బీజేపీ అధిష్టానం ఇచ్చిన బాధ్యతను సద్వినియోగం చేసుకుంటున్నామన్నారు ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్. కూటమి సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలను తొలగిస్తానన్నారు. ఏపీ అభివృద్ధిలో బీజేపీ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులను కేంద్రం నుంచి తెచ్చేందుకు కృషి చేస్తానంటున్న ఏపీ బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు మాధవ్తో మా AP bureau chief Kranthi face to face.
AP BJP నూతన అధ్యక్షుడిగా మాధవ్ ఈ రోజు బాధ్యతలు తీసుకున్నారు. తన రాజకీయ ప్రస్థానానికి సంబంధించి ప్రస్తుతం ఏ రకంగా ఉండబోతుంది, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా తను లీడ్ చేయబోతున్నారు, మనతో పాటు మాట్లాడతాకి ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ ఉన్నారు. సార్, ఈ రోజు బాధ్యతలు చేపట్టారు అంటే మీ రాజకీయ ప్రస్థానం తీసుకుంటే విద్యార్థి దశ నుంచి కూడా మీరు ఎన్నో పోరాటాలు చేస్తూ ఇక్కడ దాకా వచ్చిన పరిస్థితి ఎలా అనిపిస్తుంది?
నిజంగానే నేను అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. అలాగే ఇది నాకు ఒక బాధ్యతగా కూడా భావిస్తున్నాను, ఒక హానర్గా కూడా. ఆ విధంగా పార్టీ నాకు ఇచ్చిన గౌరవాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాను. మా జాతీయ అధ్యక్షులు నడ్డాజీ మార్నింగ్ మాట్లాడి ఈ విధంగా చేయాలి, పనిచేయాలి, మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, వాటి నుంచి అధిగమించి పార్టీ కూడా ఒక మంచి శక్తివంతంగా తయారవ్వాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా, ఒక తిరుగులేని శక్తిగా చేసే ప్రయత్నం చేస్తాం. రాజకీయంగా ఎప్పటి నుంచో భారతీయ జనసంఘ రూపంలో, జనతా పార్టీ రూపంలో, తర్వాత 1980 నుంచి భారతీయ జనతా పార్టీ రూపంలో ఈ రాష్ట్రంలో పనిచేస్తూ వచ్చింది. అనేక విజయాలు ఉన్నాయి, అనేక అపజయాలు ఉన్నాయి, అలాగే అనేక అవమానాలు కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అనుభవించడం జరిగింది. వీటన్నిటిని కూడా నా ప్రయాణం ఉంది, ఆ యొక్క సమయంలో ఏం జరిగింది ఏమిటని. తప్పనిసరిగా కింద స్థాయిలో నాయకత్వాన్ని నిలబడటం ద్వారా, వాళ్ళు బలోపేతం చేయడం ద్వారానే పార్టీ నిర్మాణం అవుతుందని నేను నా యొక్క గట్టి నమ్మకం. సో కనుక నాయకత్వాన్ని పటిష్టపరిచే ప్రయత్నం చేయటం, ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్యకర్తల యొక్క గణం కూడా ఉంది. సో ఆ విధంగా రెండు చేరైతే ఒక నాయకత్వం, అలాగే కష్టపడి పనిచేసి పూర్తి సమర్పణ భావంతో పనిచేసే అనేక మంది వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరినీ సమాయత్తపరిస్తే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గొప్ప అవకాశం ఉంది. సంస్థాగతంగా ప్రతి 6 సంవత్సరాలకి సభ్యత్వం, ప్రతి 3 సంవత్సరాలకి నాయకత్వ మార్పు కలిగిన ఏకైక ప్రజాస్వామ్యయుత రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పగలను.
అయితే అధ్యక్షుడిగా ఈరోజు బాధ్యతలు చేపట్టారు. ముఖ్యంగా ప్రధానంగా అధ్యక్షుడిగా మేమున్న ప్రధానమైన లక్ష్యాలంటే ఏం చెప్తారు?
లక్ష్యాలని చెప్పి ఏదో మనం ఏదో మ్యాజిక్ వ్యాండ్ ఉందని ఏదో సృష్టించేస్తామని చెప్పలేం. ఉన్న పరిస్థితులకి పరిమితులు, అలాగే పరిధులు, వీటిని బేరీ చేసుకొని ఆ విధంగా పనిచేయాలని చెప్పి అనుకోవటం జరిగింది. పార్టీకి సంబంధించిన ఏదైతే కేంద్రం రాష్ట్రానికి చేస్తున్న అంశాలు ఉన్నాయో వాటిని ఇంకా తీవ్ర స్థాయిలో ప్రజలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కొంత విస్తృతంగా చేసే ప్రయత్నం ఇప్పుడు గవర్నమెంట్ కూడా P4 అని చెప్పి ఫార్ములా పెట్టి అన్ని కూటమి సంబంధించి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది chandrababu నాయుడు గారు. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించాలో ఆ విధంగా వివరించి వాళ్ళ యొక్క విశ్వాసాన్ని నెలకొల్పటం, ఆ విధంగా ఒక కార్యక్రమం చేయటం. తెలుగు విషయంలో కూడా తప్పనిసరిగా అలా చేయగలుగుతాం. మన భాష యొక్క శాస్త్రీయత ఏదైతుందో దాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఇది ప్రకృతి నుంచి వచ్చిన భాష ఏదైతే కంప్యూటర్ అనుకుంటున్నామో ఆ వైజ్ఞానికానికి సంబంధించిన అంశం మన భాషలో ఉంది. ఆ విధంగా శబ్ద ప్రధానమైన భాష కనుక ఈ భాష పట్ల ఆలోచన విధానం మారాలి. బొమ్మూరు దగ్గరున్న విశ్వవిద్యాలయాన్ని దానికి పునరుద్ధరించి తెలుగుకు ఒక స్థానం ఇచ్చే విధంగా పూర్తి స్థాయిలో వ్యవస్థ నిర్మాణం చేసే విధంగా చేయాలి. ఆ విధంగా మేము కృషి చేస్తాం. ప్రతి పాఠశాలలో కూడా తప్పనిసరిగా తెలుగు చదవటం, మాట్లాడటం, రాయటం అనేది కంపల్సరీ చేయాలి అని, అలాగే ప్రతి ఉద్యోగం ఈ ప్రాంతంలో ఎవరు ఉద్యోగం చేసినా ఈ మూడు వస్తే తప్ప అర్హత లేని విధంగా ప్రభుత్వం కృషి చేస్తే తప్పనిసరిగా తెలుగు పునర్వైభవం వచ్చే విధంగా అవకాశం ఉంటుంది. దానికోసం మేము తప్పనిసరిగా కృషి చేయాలని నా వ్యక్తిగత ఆలోచన. నేను మొదటి నుంచి దీనికోసం ఆలోచిస్తాను. ఒక స్థాయిలో ఉండి తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ అంటే సాంప్రదాయాలకి, సంస్కృతికి పెద్దపీట వేయటం, నరేంద్ర మోడీ గారు కూడా మాతృభాష కల్పన విషయంలో పెద్ద ఎత్తున మాట్లాడటం, అలాగే కొత్తగా మనకు వచ్చిన ఎన్ఈపి ఏదైతుందో దాంట్లో కూడా మాతృభాష పట్ల వాళ్ళు ఏదైతే స్ట్రెస్ ఇచ్చారో 6 సంవత్సరాల వరకు ఏ భాష నేర్పినా మాతృభాష నేర్పిస్తే నాకు ఉపయోగం, 6వ తరగతి వరకు తెలుగులో బోధన చేయటం వల్ల ఉండే ఉపయోగాలు, వీటినన్నిటి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
ఒక ఉత్తరాంధ్ర వాసిగా మీరు అధ్యక్షులయ్యారు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఏ రకంగా అభివృద్ధి అంటే ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, కూటమి అధికారంలో ఉండగా అభివృద్ధికి సంబంధించి ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉంది? ఒక పక్క సుజల స్రవంతికి సంబంధించి కూడా ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం?
ఉత్తరాంధ్ర సంబంధించిన ప్రాణ నాడి ఏదైతుందో అది ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. పోలవరం సంబంధించిన కల్పన చేసినప్పుడు కేఎల్ రావు గారు ఆయన కల్పన చేసిన సమయంలో కూడా ఉత్తరాంధ్రకి అది తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి, విశాఖపట్నం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి అంటే మాకు ఏదైతే 24.33 TMC water ఇవ్వాలి, దాని ద్వారానే ఇండస్ట్రియల్ పెరుగుతుంది, ఇండస్ట్రీస్ మా ప్రాంతంలో పెరుగుతాయి. కనుక అది లేకపోతే పారిశ్రామిక ప్రగతి కానీ మిగతా వ్యవసాయ సంబంధించిన ప్రగతి కానీ జరిగే పరిస్థితి లేదు. సో కనుక ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అతి ముఖ్యమైన నాడి ఎడమ కెనాల్. ఆ ఎడమ కాలువ సంబంధించి డబ్బులు విడుదల చేయడం జరిగింది. చాలా నేను ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తాను. దాని ప్యాకేజెస్ కింద ఎక్కడైతే ఆగిపోయో పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కనుక తప్పనిసరిగా వాటికి ఏదైనా కేంద్రం నుంచి సాయం రాగలిగితే చేయటం. ఎడమ కాలువ పూర్తి చేస్తే సుజల స్రవంతి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత chandrababu నాయుడు గారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ఎప్పటికప్పుడు ప్రకటన చేయడం, శంకుస్థాపన చేయడం జరిగింది. కనుక అది కార్యరూపం దాల్చేయడానికి అవకాశం ఉంటుంది. దానికోసం తప్పనిసరిగా కృషి చేయటం. ఉత్తరాంధ్ర సంబంధించిన అన్ని ప్రాజెక్ట్స్ మేము విజిట్ చేయడం జరిగింది. జలం కోసం పౌరు యాత్ర అని చెప్పి గతంలో చేయటం జరిగింది. అన్ని ప్రాజెక్ట్స్ కూడా సందర్శన చేశాం. పక్కన ఒరిస్సాతో అతి చిన్న తగువుల కారణంగా జంజావతి, వంశధార సంబంధించిన ప్రాజెక్ట్స్ అనుకున్న విధంగా ముందుకు వెళ్ళలేదు. సో ఆ విధంగా జంజావతి, వంశధార మాకు అనుకూలమైన ప్రభుత్వం ఒరిస్సాలో కూడా ఉంది. అది అలాగే కుంట గ్రామాలని చెప్పి మన పార్వతీపురం ప్రాంతానికి సంబంధించి దగ్గరలో ఉండే సుమారు ఒక 8 గ్రామాలు రెండిటికి కాకుండా త్రిశంకు స్వర్గంలో ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. సో కనుక ఉత్తరాంధ్ర సంబంధించిన ఈ ముఖ్యమైన జలవనరులకు సంబంధించిన ఆలోచన చేస్తే తప్పనిసరిగా మా ప్రాంతం అద్భుతంగా సస్యశ్యామలం అవుతుంది. గోదావరి జిల్లాల కన్నా మాగాని పంటడానికి అద్భుతమైన అవకాశం. సో ఆ విధంగా 2 పంటలు 3 పంటలు కూడా పండే అవకాశం ఈ ప్రాంతానికి ఉంది. కనుక ఆ విధంగా చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. వాటిపైన అవగాహన, అలాగే రీజనల్ వైజ్ ప్రోగ్రామ్స్, వీళ్ళు రాయలసీమ సంబంధించిన దృక్పథం ఏంటి దానిపైన ఒక కార్యక్రమం చేయటం, అలాగే గోదావరి జిల్లాలకి రాబో కాలంలో ఏం చేయొచ్చు, ఇలా ఇటువంటి ఆలోచన చేయటం, అటువంటి కార్యక్రమాలు కూడా మేము తప్పనిసరిగా చేస్తాం.
బీజేపీ అధ్యక్షుడిగా కొంత బీజేపీ కార్యకర్తల్లో పదవుల అంశంలో తీసుకుంటే కూటమిలో కొంత పదవులు తక్కువ వచ్చినాయి, సీట్లు సర్దుబాట్లు తక్కువ వచ్చాయి అనేది కొంత కార్యకర్తల మనోభావంగా కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో అధ్యక్షుడిగా మీరు కూటమిలో సర్దుబాట్లకు సంబంధించి ఏ రకంగా వ్యవహరించే ముందుకెళ్లే అవకాశం ఉంది?
ఒక సాంప్రదాయం అయితే ఒక నిర్మాణం జరిగింది. సాంప్రదాయం నా ముందున్న వ్యక్తులు పురంధరేశ్వరి గారు కానీ వీళ్ళ యొక్క చొరవ తీసుకొని ఒక సాంప్రదాయం తీసుకొచ్చారు. నిజంగా అభినందించాల్సింది ఏంటంటే 2014 నుంచి 19 మధ్యలో మేము 1.5 సంవత్సరాలు కలిసిలేము. మిగతా సంవత్సరాల్లో అప్పుడు లేని విధంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ రావటం జరిగింది. నీటి సంఘాలు కానీ, అనేక విద్యా కమిటీల్లో కానీ రావటం జరిగింది. దాంతోపాటు ప్రముఖమైన కార్పొరేషన్ సంబంధించిన దాంట్లో కొన్ని చైర్మన్స్, డైరెక్టర్స్ ఇవ్వటం జరిగింది. కానీ ఎప్పుడు లేని విధంగా రావటం జరిగింది. అయితే కూటమిలో ఒక అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఆ ఫార్ములా తగ్గట్టు రావటం లేదనేది ఒక ఆరోపణ, స్థాయి కొంచెం పెంచాలని చెప్పి. అయితే ఎంతైతే మన లెజిస్లేచర్లో మన పర్సంటేజ్ ఉందో దాని ప్రకారం ఆలోచించాలని ఒక ఫార్ములా అయితే తీసుకొచ్చారు. కనుక ఆ ఫార్ములా అనుగుణంగా ముందు రావాల్సింది ఏదైతే వచ్చే విధంగా ప్రయత్నం చేయటం తప్పనిసరిగా chandrababu నాయుడు గారు కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో మమ్మల్ని ఆ విధంగా చూస్తున్నారు. సో తప్పనిసరిగా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఏ విధంగా సముచిత స్థానం రావాలి, అనేక దీర్ఘకాలికంగా పనిచేసిన కార్యకర్తలకి నామినేటెడ్ పోస్టెస్ రావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా వాటిని తీసుకొచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేంద్రం నుంచి రావాల్సిన, రాష్ట్రానికి అందాల్సిన సహాయంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి తనంతట దోహదపడటంతో పాటు బీజేపీకి సంబంధించి సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి కూడా పటిష్టపరిచేలాగా తన అధ్యక్షుడిగా తను ఉన్న కాలంలో పూర్తి స్థాయిలో బీజేపీ బలోపేతానికి కృషి చేస్తానంటూ చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు స్టూడియో.